పోలవరాన్ని ఏం చేసేదా మీరు చూశారు ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి ఏ పోలవరం డయాఫామ్ చూస్తే అది ఈ రోజు మొత్తం మునిగిపోయి కొట్టుకొని పోయి ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం అదనంగా చూడరా కన్న తండ్రి బాధపడుతున్నాడు చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు ఈ స్పిల్వే పనులు పూర్తి ఫౌండేషన్ రెండో వైపున కాఫర్ డ్యామ్ మొదలు పెట్టాడు నీళ్లు ఎక్కడికి వస్తాయి పని పూర్తి కావాలా నీళ్లు డైవర్ట్ చేయలేవు నువ్వు సో నీళ్లు ఎక్కడికి పోతాయి ఎలా అనే దానికి సమాధానం లేదు కాబట్టి ఏం గ్యాప్ రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాప్ల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది పైన వచ్చేది కాఫర్ డ్యామ్ కింద వచ్చేది మాత్రం బాగుండేషన్ మొత్తం ఎగిరిపోయినాయి బుద్ధి నోడు ఎవడన్నా గానీ చేస్తాడా సరిపోయారు సాగుతుంది మీకు అలాగా